సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి పర్యటించారు. పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడంతో పాటు విద్యార్థుల సైన్స్ ఫెయిర్ను తిలకించారు ఆయన. అనంతరం లక్ష్మీపూర్లో ఆలయ ప్రతిష్ఠ మహోత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రైతులు వరి సాగుతో పాటు ఆరుతడి పంటలపై దృష్టి సారించాలని సూచించారు. ఆరుతడి పంటలకు సైతం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి పర్యటించారు. లక్ష్మీపూర్లో నిర్వహిస్తున్న శ్రీ కాశీలింగేశ్వర స్వామివారి దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి ప్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాన్ని మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పూర్తిగా వరి సాగుపైనే ఆధారపడకుండా ఆరుతడి పంటల సాగుపై దృష్టి సారించాలన్నారు. ఆరుతడి పంటలకు సైతం ప్రభుత్వం గిట్టుబాటు ధరను చెల్లిస్తుందని స్పష్టం చేశారు. దళారులను నమ్మి మోసపోవద్దని, నేరుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించి మద్దతు ధర పొందాలని సూచించారు.
కొనుగోలు కేంద్రం లోపల వాళ్ళ యొక్క పంటను ఇక్కడ అమ్ముకోవచ్చని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గన్నేరువరం మండలంలోని పొద్దుతిరుగుడు పూల విత్తనాలను కూడా ఇక్కడ అమ్ముకోవచ్చు. డిఎం గారితో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కొంచెం అయిపోయిన తర్వాత వాళ్ళు కొంటా అంటున్నారు. మద్దతు ధర బాగా ఉంది. మరి రైతులు కూడా ఒకటి గమనించాలి, ఈ రోజుల లోపల వర్షాలు లేవు. వర్షాలు లేకపోతే కరువు వచ్చేస్తూ ఉన్నది. కాబట్టి వరి మీదనే ఆధారపడకుండా వర్షాధారిత పంటలే కాకుండా దీనికి వాటర్ తక్కువనే, అకాల వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడేది లేదు. కాబట్టి రైతులు కూడా గమనించి దయచేసి వరినే నమ్ముకొని వరి వేసుకొని ఒక పదిహేను రోజుల లోపల సుఖంగా ఉండొచ్చే దానికన్నా కొన్ని పంటలను ప్రభుత్వం కూడా ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నది.
అంధకారంలో ఉన్న వారికి సైన్స్ అనేది ఒక వెలుగు లాంటిదని అన్నారు ఎమ్మెల్యే కవ్వంపల్లి. మరి సిద్దిపేట జిల్లా బెజ్జంకి ఆదర్శ పాఠశాలలో సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు చేసిన పలు ప్రయోగాలను ఆయన ప్రత్యేకంగా తిలకించారు. వాటి పనితీరును విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు వినూత్న ఆవిష్కరణలపై దృష్టి పెట్టాలని సూచించారు కవ్వంపల్లి. ఉపాధ్యాయులు సైతం వారికి చేదోడుగా ఉండాలని పిలుపునిచ్చారు. మానవ మనుగడ యావత్తు సైన్స్ పైనే ఆధారపడి ఉందని చెప్పుకొచ్చారు ఆయన. రాష్ట్ర స్థాయి సైన్స్ డ్రామా ఫెస్టివల్ రెండు వేల ఇరవై మూడు విజేతగా నిలిచిన పరకాల సాన్వితకు ప్రశంసా పత్రాన్ని అందజేశారు.